చిన్న చేపల కర్రీ ఎలా వండాలో చూపిస్తాను ఈరోజు. చూస్తున్నారుగా, చేపలు అయితే అలా నీట్గా కడిగి పెట్టుకున్నాను. కర్రీ అయితే చాలా బాగుంటుంది. వీటి పేరు అయితే కొడిపలు అంటారు. ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. జీలకర్ర, మెంతులు, ధనియాలు, అల్లం వెల్లిపాయ. ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందైతే మెంతులున్న జీలకర్ర పొడిలాగా చిన్న రోల్లో వేసి నూరుకున్న ధనియాల పౌడరు, మెంతులు జీలకర్ర పౌడరు, నెక్స్ట్ అల్లం వెల్లిపాయ నూరుకుంటున్నా. చూశారు కదా, అల్లం వెల్లిపాయ అయితే నూరుకుంటున్నా. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, పుదీనా అయితే కట్ చేసి పెట్టుకున్నా. నెక్స్ట్ గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే చేపల కర్రీకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అందుకని నేను ఆయిల్ ఎక్కువ వేస్తున్నాను. పోపు గింజలు వేసుకుందాం ఇప్పుడు. చూస్తున్నారు కదా, పోపు గింజలు వేసుకుందాం. కొంచెం వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నా. ఒక రెండు నిమిషాలు ఉంచుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఒక రెండు నిమిషాలు ఉడకనియాలి. ఆనియన్స్ మెత్తగా అయిన తర్వాత ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేసుకుంటున్నా. అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే పసుపు వేసుకుందాం. చూశారు కదా, పచ్చివాసన పోయేలా అయిందో. పసుపు వేసుకుంటున్నా. ఒకసారి కలుపుకుందాం. చూస్తున్నారు కదా, అలా అయితే కలర్ రావాలి పచ్చగా. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నా, టమాటా వేసుకుంటున్నా. ఒక రెండు మీడియం సైజు టమాటాలు అయితే కట్ చేసుకున్నా, ఎందుకంటే నేను చింతపండు వాడడం లేదు ఇందులో, కాబట్టి టమాటాలు ఎక్కువ వేసుకుంటున్నా. నా స్టైల్లో చేస్తున్నాను కాబట్టి కర్రీ నేనైతే ఇలా చేస్తున్నా. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుంటున్నా కొంచెం. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం ఒక రెండు నిమిషాలు మెత్తబడే వరకు. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకొని చూసుకుందాం. చూశారు కదా ఎలా ఉడికిపోయినాయో టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా మెత్తగా అయితే పేస్ట్ లాగా అయింది. చూశారు కదా, ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడైతే కారం వేసుకుందాం. ఒక స్పూన్ వేస్తున్నా, మీరు సరిపడా వేసుకోండి.
ఇప్పుడైతే చేపలు వేసుకుందాం. ఫస్ట్ కడిగి పెట్టుకున్నాం కదా, ఈ చేపల పేరైతే కోడిపలు. మీ సైడ్ ఏమంటారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొత్తం అన్నీ అయితే వేసుకొని ఒకసారి కలుపుకొని చూస్తున్నారు కదా, కొన్ని వాటర్ అయితే పోసుకుందాం. ఇప్పుడు ఆ చేపల పై వరకు కొన్ని చిన్న గ్లాస్ అన్నీ నేనైతే అట్లా మగ్గుతోని పోసాను. మీకు కావాలంటే చిన్న గ్లాస్ తోటైనా పోసుకోవచ్చు. ఒకసారి అట్లా కదుపుకొని చూస్తున్నారు కదా ఎంత బాగుందో కర్రీ. సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ధనియాల పొడి వేసుకుంటున్నా. ధనియాల పొడి వేసుకుంటున్నా, చూశారు కదా. ఫస్ట్ నూరు పెట్టుకున్నాం కదా, అదైతే వేస్తున్నా. పుదీనా వేసుకుంటున్నా. ఇప్పుడైతే మూత పెట్టుకుందాము. అంత అయితే అయిపోయింది. ఇప్పుడు మెంతులు జీలకర్ర పొడి అయితే వేసుకున్నా. చూసారు కదా, లాస్ట్లో అయిపోయింది. కర్రీ దింపుకోవడమే. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంతకు నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు నా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా కర్రీ ఎలా ఉందో తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Bye bye.